హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు కొద్దిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బగారా ఆకు, దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, మూడు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ రెండు పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పావు కేజీ వంకాయ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ కొద్దిగా కలుపుతూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వంకాయ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. వంకాయ ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అడుగున మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో one and half teaspoon కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. వంకాయ ఇలా సాఫ్ట్గా ఉడికిపోయి గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి వంకాయ మసాలా కర్రీ తయారు చేసే విధానం. ఈ వంకాయ మసాలా కర్రీ రోటీ, చపాతీ, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.